Hyderabad L B Nagar Kamineni hospital opposite Akanksha cars. కార్లు మీకు అన్ని వెరైటీ కార్స్ అన్ని దొరుకుతూ ఉంటాయి. తక్కువ ధరలో కార్లు దొరికినప్పుడు మీరు క్వశ్చన్ మార్క్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఫైనాన్స్ కూడా అవైలబుల్గా ఉంది. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరు ఇక్కడికి వస్తే అన్ని రకాల కార్లు దొరుకుతూ ఉంటాయి. ఎందుకు ఇక్కడికి ఎందుకు రావాలి అన్నప్పుడు మీకు different different colour cars, different different models, different different variation. As rule number one, మనం కార్ అక్కడ తీసుకునేటప్పుడు కార్ పైనుంచి కిందాక మొత్తం చెక్ చేస్తూ ఉంటాం, కరెక్టే కదా? సేమ్ అలానే ఇక్కడ కూడా చెక్ చేద్దాము. వైట్ కలర్ బండి Eeco two thousand twenty model, price వచ్చేసి కేవలం మనకి నాలుగు లక్షల నలభై ఐదు వేలకే దొరుకుతుంది. బండి బందోబస్తు ఉంది. సేమ్ అలానే ఇంకో బండి ఆకాంక్ష కార్స్లో కార్లకు కొదువే లేదు, ఆకాశంలో చుక్కలకి కొదువే లేదు. అలానే మనకి Swift Dzire V D I four lakhs thirty థౌసండ్కే దొరుకుతుంది. Two thousand fourteen model, kilometres చాలా తక్కువ తిరిగింది. అందరూ అన్న లొకేషన్ ఎక్కడ అని అడుగుతారు. హైదరాబాద్ ఎల్బీ నగర్ ఆకాంక్ష కార్స్ అంటే అపోజిట్ కామినేని ఆపోజిట్లోనే ఆకాంక్ష కార్స్ ఉంది. ఇగో ఇది కూడా చూడండి, స్విఫ్ట్ డిజైర్ జెడ్డిఐ కేవలం మనకి మూడు లక్షల అరవై వేలకే దొరుకుతున్నది. Two thousand twelve model, colour బాగుంది. కిలోమీటర్స్ కూడా చెప్తా. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ బండి ఉందబ్బా, కేవలం మనకి ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్కి బండి దొరుకుతుంది. Swift Swift two thousand eighteen model, kilometres వచ్చేసి ఫార్టీ సెవెన్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగింది. ఏ తక్కువ తిరిగింది, కిలోమీటర్స్ తక్కువ తిరిగింది, గుర్తుపెట్టుకోండి. ఇది ఒకటి రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి Santro car two thousand thirteen model, eighty eight thousand kilometres తిరిగింది. ఇది ఇది చెప్తా. Ritz two thousand fourteen model three lakhs seventy థౌసండ్కే దొరుకుతుంది. బండి బాగుంది. అంద ఈ బండి అందరికి తెలిసిందే. Five lakhs sixty thousand, two thousand seventeen model, చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగింది. ఇంకా చాలా బండ్లు ఉన్నాయి, చూస్తూ ఉండండి. As soon as possible visit to Akanksha. మీకు ఈ కార్ కావాలి అని చెప్పి కామెంట్లో మెన్షన్ చేయండి, అంటే దానికి ఆన్సర్ మన వాళ్ళు ఇస్తారు. లేదు మాకు ప్రాపర్ ఆన్సర్ వస్తలేదు అనుకున్నప్పుడు స్క్రీన్ మీద నంబర్ కాల్ చేయండి, మన వాళ్ళు టక్కున ఫోన్ అయితే టక్కున ఆన్సర్ ఇస్తారు. అంటే కొంచెం లేట్ అయినా పర్లే ఆన్సర్ ఇస్తారు. ఈ బండి యాక్చువల్లీ సేల్ అయిపోయింది, కస్టమర్కి ఇద్దామని పక్క పెట్టారు, దాన్ని వదిలేండి పోనీ. ఇగో ఈ బండి ఒకటి, ఈ కలర్ నచ్చిన వాళ్ళు నచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద నంబర్ కాల్ చేయండి, మన వాళ్ళు డీటెయిల్స్ ఇస్తారు. దీనికి అపోజిట్ కలర్ అనమాట. చాలామంది ఈ కలర్కి పర్టికులర్ లవర్స్ ఉంటారు. Maruti eight hundred favourite car, cute car, చాలా తక్కువ ప్రైస్లో ఉంది. Visit to Akanksha cars, come closer.
ఇప్పుడు ఈ కారు ఉంది. ఈ కారు వచ్చేసి ఒక ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ కంఫర్టబుల్గా ఒక వంద కిలోమీటర్లు పోయి, ఆ నుంచి ఇంకో వంద కిలోమీటర్లు పోయి, మొత్తానికైతే రెండు రెండు మూడు వందల కిలోమీటర్లు పోయి మళ్ళీ ఇంటికి హ్యాపీగా తిరిగి రావచ్చు. వాళ్ళకి ఈ కార్ తీసుకోవచ్చు. They can purchase from Akanksha Cars. ఇగో ఈ కారు ఉంది. ఈ కార్ వచ్చేసి పర్టికులర్గా ఒక యూత్కి, మా మేమందరం ఒక ట్రిప్కి వెళ్తున్నాం, లైక్ విజయవాడ, వైజాగ్, విశాఖపట్నం, వాళ్ళకి కంఫర్టబుల్గా సెట్ అవుతుంది. ఎందుకు అని చెప్తున్నాడు, లోపల సీట్లు చాలా బాగున్నాయి, మెత్త మెత్తగా ఉన్నాయి. They can purchase. పక్కలేదు because of colour చాలా బాగుంది. కలర్ నచ్చినప్పుడు కళ్ళు మూసుకొని తీసుకుంటారు మన వాళ్ళందరూ. ఎందుకు తీసుకుంటారు? కలర్ రేర్గా నచ్చుతుంది. అలా ఈ కలర్ కూడా ఒకటి. కేవలం మనకి లక్ష ఇరవై ఐదు వేలకే దొరుకుతున్నది బండి. Alto L X I two thousand sixty six model బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. కేవలం మనకి లక్ష నలభై ఐదు వేలకే దొరుకుతున్నది. కిలోమీటర్స్ చాలా తక్కువ తిరిగింది. సేమ్ ఆల్టో ఎల్ఎక్స్ఐ, కాకపోతే దానికి దీనికి ఫరక్ ఏంటంటే కలర్ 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 డిఫరెంట్ ఉన్నప్పుడు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. సేమ్ అలానే ఇగో ఇది ఒక బండి one lakh thirty five thousand two thousand nine model Alto L X I. ఈ మూడు బండ్లు ఎవరు సొంతం చేసుకుంటారో చూద్దాం. ఆ దాని మీద ఉన్న నంబర్కి కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ కొట్టండి. మన వాళ్ళు కాల్ చేస్తే మన వాళ్ళు full details sir. Come come closer. ఇప్పుడు వెనకాల ఇన్ని కార్లు ఉన్నాయి కదా, అసలు ఇన్ని ఇన్ని కార్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి అన్న అని అడిగినప్పుడు నేను గ్రాండ్ స్పోర్ట్స్, దీనికి ఒక స్టోరీ ఉంది. Actually I ten grand sports అని పేరు ఎలా వచ్చిందంటే, ఒకసారి అందరు కలిసి ఒక ఒక రెస్టారెంట్కి వెళ్ళారు. అక్కడ వాళ్ళు ఫుడ్ తిన్న తర్వాతకి నేను కడతా నేను కడతా అని చెప్పేసి బిల్లు కాడ గొడవ అయిందనమాట. బిల్లు ఎవరైతే ఫస్ట్ కట్టారో వాళ్ళకి ఆ రెస్టారెంట్ వాళ్ళు కార్ గిఫ్ట్ ఇచ్చారు. అప్పటి నుంచి ఆ పేరు వచ్చేసి I ten grand sports అని వచ్చింది. ఇది నాకు రాత్రి కల్లోకి వచ్చింది, మీరు నిజం అనుకోకండి, అది కళ. సో అలా ఇలా i ten Grand Sports two thousand sixteen model కేవలం మనకి ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌసండ్కే దొరుకుతుంది. ఇంకొంచెం తక్కువ ప్రైస్కి వస్తే మీ ఈడి దాకా వచ్చి మన వాళ్ళతో మాట్లాడితే మన వాళ్ళు సెట్ చేసి ఇస్తారు. కమ్ క్లోజర్ చూపిస్తా. ఈ బండి ఉంది. ఈ బండి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉంది. మనతో మాట్లాడితే తక్కువ చేసి చూపిస్తారు. మీరు ఈడి దాకా వచ్చి స్క్రీన్ మీద నెంబర్ ఉంది కానీ నెంబర్ కాల్ చేయండి. కాల్ చేస్తే మన వాళ్ళు డీటెయిల్స్ ఇస్తారు. త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్కి ఈ బండి కూడా దొరుకుతుంది. రీజనబుల్ ప్రైస్కి బండి దొరుకుతున్నప్పుడు మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తక్కువ తక్కువ ధరలో బండి దొరుకుతున్నది కదా. Nissan two thousand seventeen model, kilometres చాలా తక్కువ తిరిగింది, almost thirty thirty thousand change అంతే. పోలో పోలో చాలామంది ఫేవరెట్ ఉంటుంది, నాకు కూడా ఫేవరెట్ అనమాట. కేవలం మూడు లక్షల అరవై ఐదు వేలకే దొరుకుతున్నది. Polo two thousand thirteen model, kilometres కూడా చాలా తక్కువ తిరిగింది. Come closer. ఇప్పుడు యాక్చువల్లీ బండ్లు ఉన్నాయి. ఈ బండ్లు డోర్ ఓపెన్ చేయగానే ఓపెన్ అవుతాయి. ఎందుకు? ఎందుకంటే ఆకాంక్ష కార్స్లో డోర్లు ఓపెన్ చేసే పెడతారు కస్టమర్లు వచ్చి ఫ్రీగా చూసుకోవడానికి. మీరు కూడా అలా టెన్షన్ పడకుండా వచ్చి డోర్ ఓపెన్ చేసుకొని చూసుకోండి. ప్రైస్ ప్రైస్ చెప్తాం. Hey five lakhs fifty five thousand ఉంది. Two thousand thirteen model X U V five hundred model చాలా బాగుంది. మీకు అనిపించవచ్చు ఈ ఫ్రంట్ డోర్ ఓపెన్ ఉంటుంది, వెనకాల కూడా ఉంటుందా అంటే టెన్షన్ పడకండి. ఇటు సైడ్ కూడా ఉంటుంది, అటు సైడ్ కూడా ఉంటాయి. మీరు ఏదంటే అది చెక్ చేసుకోవచ్చు. Come come closer.
ఈ రెండు కార్లు మోడల్ ఇయర్ నేను మెన్షన్ చేస్తా, చూడండి. నచ్చిన వాళ్ళకి వచ్చి తీసుకొని వెళ్ళండి. As soon as possible visit to Akanksha Cars, L B Nagar, Hyderabad. ఏంటి బండి మీద కూర్చున్నాడు, బండ్లు కూడా ఆకాంక్ష కార్స్లో అమ్ముతుర్రు అని మీరు అనుకోవచ్చు. అమ్మట్లేదు, ఆ బండి కూడా మనది కాదు, రెంట్కి తెచ్చిన అనమాట. అందుకే ఆకాంక్ష కార్స్లో అన్ని అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అలానే తక్కువ ధరలో కార్లను చూపిస్తా. కమాన్. ఇప్పుడు ఈ బండి ఉంది, ఈ బండి కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ చెప్తా. ఏ చెప్పే ముందు చాలామంది అడ్రస్ ఎక్కడన్నా అని అడుగుతారు. హైదరాబాద్ ఆకాంక్ష కార్స్ అని కొట్టంగానే మీకు లొకేషన్ చూపిస్తుంది. స్క్రీన్ మీ నంబర్ ఉంది కానీ నంబర్ కాల్ చేయండి, మన వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ ఇస్తారు. నేను చెప్పను, ఇంకోటి చూపిస్తా. కమాన్. ఇది కూడా నేను చెప్పాను, చాలా తక్కువ కాస్ట్లో ఉంది. ఆ రెండు మీరు కనుక్కోవాలి. అప్పుడు మధ్య మధ్యలో ఇలా కుర్చీలు పెడతా ఉంటారు, ఎందుకంటే కస్టమర్లు వచ్చి కూర్చోవడానికి. వాళ్ళ గురించి మనం తీసి పక్కకేయచ్చు, because వాళ్ళ హ్యాపీనెస్ మన హ్యాపీనెస్. వ్యాగ్నర్ సిఎన్జి, సిఎన్జి అంటే చాలామంది తెలియదు, అంటే నాకు కూడా తెలియదు, మొన్న నేను నేర్చుకున్నా. సిఎన్జి అంటే సిఎన్జి. కమాన్. కేవలం నాలుగు లక్షల ముప్పై ఐదు వేలకే బండి వ్యాగ్నర్ సిఎన్జి. కావాలని అడిగారు కాబట్టి two thousand eighteen model, kilometres తక్కువ తిరిగింది. వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్కే Santro two thousand nine model. తారా రెండు లక్షల డెబ్బై వేలకే ఇంకో కార్, ఏది i ten two thousand eleven sports, బాగుంది బండి బాగుంది. మూడు లక్షల యాభై వేలకే ఒక కార్ వస్తుందంటే ఎవరు నంబర్ నేను కూడా నమ్మా, కాకపోతే ఇక్కడ ప్రూవ్ అవుతుంది. ఈఓఎన్, ఈఓఎన్ అంటే చాలామంది ఈనో అనుకుంటారు, ఈనో కాదు, E O N two thousand eighteen model, eighty three thousand kilometres తిరిగింది. ఈ బండి మనది కాదు, రెంట్కి తెచ్చినా మళ్ళీ మీరు నాదనుకున్నారు. Two lakhs thirty five thousand i ten, చాలా తక్కువ తిరిగింది. మీరు ఇక్కడికి వస్తే తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు అట్లా కదబ్బా, మీరు అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి, ఆటో దొరకదు, బస్సులో వెళ్దామంటే వీలు కాదు, కారు కావాలి కంపల్సరీ కదా. ఆ కారు మన ఆకాంక్ష కాస్ట్ దొరుకుతుంది, వచ్చి తీసుకొని వెళ్ళిపోండి. కాస్ట్ మూడు లక్షల ఇరవై ఐదు వేలకే బండి దొరుకుతుంది. అంత డబ్బులు మేము పెట్టుకోలేమన్నా అన్నప్పుడు ఫైనాన్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. ఒకసారి కెమెరా తిప్పు, తేజ అన్న ఫైనాన్స్ కూడా ఇప్పిస్తాడు. అంటే ఆయన ఫైనాన్సర్ కాదు, హీస్ the అదే. తప్పకుండా ఆకాంక్ష కార్స్ అండి. I ten two thousand fifteen model బండి అయితే బందోబస్తు ఉంది, ఫైనాన్స్ అవైలబుల్గా ఉంది. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరు ఆకాంక్ష కార్స్కి వస్తే అన్ని కార్లు దొరుకుతూ ఉంటాయి. మీ మేనేజర్ కానీ, మీ ఓనర్ కానీ, మీ చుట్టాలకు కానీ, మీ ఇంటి ఓనర్ ఊకే పైసలు దమ్ దమ్ చేస్తుంటే ఆకాంక్ష కార్స్లో ఈఎంఐలో కారు ఇప్పిరి కూల్ అవుతాడు. Visit to Akanksha Cars, L B Nagar.